5కి రిలీజ్ కాబోతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాక మొత్తం ఆల్ ఓవర్ ఇది తమిళ్, హిందీలో కూడా రిలీజ్ అవుతుంది.
Tamil, Hindi,
సో దీనిలో ఇంద్ర హీరోగా నటించాడు, అలాగే
Payal.
Payal heroine. So ఈ సినిమాకి డైరెక్టర్గా నిఖిల్ సో చేశాడు. యాక్చువల్లీ ఆయన ఇంతకుముందు కార్తికేయ సినిమాకి అసోసియేట్గా పనిచేశాడు చందు మొండేటి దగ్గర. సో మెయిన్ ఏంటంటే ఈ సినిమా కథ డిఓపి అయినటువంటి కార్తీక్ ఘట్టమనేని రాశాడు. సో దీని సినిమాకి కొత్త వాళ్ళే తెర మీద ఉన్నా సరే తెర వెనుక అందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్. అంటే ప్రొడ్యూసర్గా నేను, అలాగే డిఓపిగా కార్తీక్ ఘట్టమనేని, అలాగే ఆర్ట్ డైరెక్టర్గా నాగేంద్ర, అందరూ పెద్దవాళ్ళే. Technicians all are big people. So ఇంతకు ముందే మా బ్రదర్స్ అడిగారు, ఈ బడ్జెట్లో ఎంత క్వాలిటీ ఫిల్మ్ ఎలా తీయగలిగారు అని. సో ఎలా తీయగలిగామంటే కారణం ఒకే ఒకటి, సో అందరూ సపోర్ట్ చేయబట్టి. అంటే రాజీవ్ గారు కానీ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా, అలాగే మా రోల్ రైడా ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి నాకు కొంచెం ఎంకరేజ్ చేయడం వల్ల ఈ తక్కువ బడ్జెట్లోనే పెద్ద బడ్జెట్ ఫిల్మ్ చేయగలిగాను. So this is dark comedy film. And ఇందులో వై ఈ సినిమా నేను ఎందుకు చేశానంటే ఇది ఒక టర్నల్ బేస్డ్ ఫిల్మ్. టర్నల్లోంచి వెళ్ళి వాళ్ళు how they రాబరీకి ఎలా వెళ్ళారు, ఎలా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, finally what lesson they learn అన్న కాన్సెప్ట్ మీద సినిమా ఉంటుంది. సో ఇవన్నీ కూడా.